హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మునక్కాయ సాంబార్ని ఎలా చేస్తే రుచిగా ఉంటుందో చూపిస్తాను. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మునక్కాయ సాంబార్ చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ఇలాగే ట్రై చేయండి. ముందుగా కుక్కర్లోకి మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత దాంట్లోకి కరివేపాకు, పసుపు, వెల్లుల్లి వేసుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పును మెత్తగా రాముకోవాలి. మళ్ళీ కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే చిన్నవి రెండు ఉల్లిగడ్డలు, నాలుగు టమోటోలు చిన్నవి తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత సాంబార్కి సరిపోయేంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని టమోటో ఉల్లిగడ్డ మెత్తబడేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మునక్కాయలు పెద్దవి నాలుగు తీసుకున్నాను, ఇలా కట్ చేసుకున్నాను. ఇవి మునక్కాయలు రాత్రి తెచ్చినవి, కొంచెం కలర్ ఇలా చేంజ్ అయింది, ఏం కాలేదు, బాగున్నాయి, కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా ఈ రకంగా ఈ సైజులో కట్ చేసుకున్నాను. అంతా ఒకసారి శుభ్రంగా కడిగి టమోటో ఉల్లిగడ్డ మెత్తగా అయింది కదా, దాంట్లోకైతే వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఇలా ఆయిల్లోనే మగ్గించుకోవాలి, నీళ్లు వేయకుండగా. వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. ఆయిల్లో ఒక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారం కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇలా దీంట్లో వీడియోలో చూపించినట్టుగా మునక్కాయలు మునిగేటట్టు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా అంతా ఒకసారి కలుపుకొని మీడియం సైజ్ మంట పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత దాకా ఉడికించుకోవాలి. చూడండి, మునక్కాయలు అయితే ఉడికింది. ఇప్పుడు మనం రామి పెట్టుకున్నాం కదా కందిపప్పు, అదంతా దీంట్లోకి వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. చిన్న మంట పెట్టి ఉడికించుకోవాలి. ఖచ్చితంగా చిన్న మంటపైనే ఉడకాలి సాంబార్. అంతే, చివరిగా కొత్తిమీర వేసుకొని దించుకుంటే సరిపోతుంది. అంతే, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. సాంబార్ను ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయండి ఒకసారి.